ఈ ఎన్కౌంటర్ జరుగుతున్న సందర్భంలో ఆపరేషన్ కగార్పై మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి?
బండి సంజయ్ అంటున్నాడు వాళ్ళతో ఆయుధాలు ఉన్నాయి కాబట్టి చర్చలు జరిపే సమస్య లేదని అంటున్నాడు.
కామ్రేడ్లు అంటే కమ్మారెడ్లు అనే ఒక వాదన ఉంది బయట.
ఏ కులం వాళ్ళు వచ్చి పనిచేసినా సరే ఇక్కడ వర్గ దోపిడీకి వ్యతిరేకంగా, సామాజిక అణచివేతకు వ్యతిరేకంగా ప్రజల తరపున, శ్రామిక వర్గాల తరపున పోరాటం కొనసాగించడం అనేది ఇందులో భాగంగా ఉంటుంది.
కులం అనే దృష్టికోణం, ఎందుకంటే కులం అనేది ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. ఏ కులంలో పుట్టిందో ఆ కులం వాళ్ళకే ఆ బాధలు, కష్టాలు, ఆ ఫీలింగ్ తెలుస్తుంది.
సమాజంలో అనేక రకాల అవమానాలన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా చవి చూసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
Vartamanam ఛానల్కు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు మన ముఖ్య అతిథి CPM రాష్ట్ర కార్యదర్శి మన జాన్ వెస్లీ అన్నగారు ఉన్నారు. ఈరోజు దేశంలో జరుగుతున్న సందర్భం, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో మనం ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న ఒకటి నమస్కారం అన్న, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాను.
ఓకే. ఈ దేశంలో ఆపరేషన్ కగార్ పేరుతో ఈ దేశ కార్యదర్శి పంబాల కేశవరావు గారిని చంపడం జరిగింది కదా, అసలు CPM రాష్ట్ర పార్టీ కార్యదర్శిగా మీ స్పందన ఏముంది అసలు?
మావోయిస్టు పార్టీ చర్చలు జరుపుదామని కేంద్ర ప్రభుత్వానికి అనేక సార్లు విజ్ఞప్తి చేస్తున్నటువంటి, బహిరంగంగా విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళను వేటాడి వెంటాడి చంపేయడం అనేది ఇప్పుడు 27 మందిని హత్య చేశారు. అఖిల భారత కార్యదర్శి నంబాల కేశవరావుతో సహా మిగతా వాళ్ళనంతా కూడా చంపేశారు అనేటటువంటిది వస్తుంది. ఈ హత్యల్ని CPM పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇలాంటి హత్యలను వెంటనే నిలిపివేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మావోయిస్టులతో చర్చలు జరిపి ఈ సమస్యను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కోరుతున్నాం.
ఇప్పుడు కేరళ లాంటి రాష్ట్రంలో మావోయిస్టులు ఒక ముగ్గురు నలుగురు చనిపోతే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మావోయిస్టులు ఏమైనా దేవుళ్ళ ఆత్మలా అన్న సందర్భం. మరి ఇక్కడ దేశ కార్యదర్శి చనిపోతే ఇక్కడ రాష్ట్ర కార్యదర్శిగా లేకపోతే మీ పార్టీగా స్పందిస్తున్నారు కదా, అసలు దాన్ని దీన్ని ఎట్లా చూడాలి?
వామపక్ష ప్రభుత్వాలు ఉన్నటువంటి దగ్గర ప్రభుత్వాలు ఏమైనా సరే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటుంది. ఎక్కడైనా ఒక రకమైనటువంటి హత్యలు జరగడమో లేకపోతే ఇతర రూపాల్లో జరిగినప్పుడు చట్ట ప్రకారం ఎలాంటి శిక్షించాలో అది చేస్తుంది. ఇక్కడ కూడా అది చేయమంటున్నాం కేంద్ర ప్రభుత్వాన్ని. మొత్తం కేంద్ర బలగాలను పంపి ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళని వేటాడి వేటాడి చంపడం ఎందుకు? చర్చలు జరుపుతామన్నా సరే ఎందుకు నిరాకరిస్తూ చంపుతున్నారు? దీనికి దానికి సంబంధం లేదు. కేంద్ర ప్రభుత్వం కూడా మావోయిస్టులు ఎక్కడైనా విధ్వంసానికి పాల్పడితే చట్టపరంగా చర్యలు తీసుకోండి, అరెస్ట్ చేయండి, జైల్లో పెట్టండి, లేదా న్యాయస్థానాలు ఏం శిక్ష చేస్తే ఆ శిక్షలు వేయండి, దాన్ని ఏమి ఎవరు వ్యతిరేకించడం లేదు. కానీ చంపేసేటటువంటి పద్ధతి జరుగుతుంది. ఇంకోటి ఎన్కౌంటర్లు అంటున్నారు. ఎన్కౌంటర్ల పేరుతో జరిగేటటువంటి హత్యలు జరిగితే అది సరైంది కాదని అంటున్నాం.
ఆ రూపంలో దాదాపు 500 మందికి పైగా ఈ ఆపరేషన్ కగారు తర్వాత ఈ ఎన్కౌంటర్ల పేరుతో హత్యలు జరిగినాయి. అనేక మంది ఆదివాసీలు దీనిలో ఎక్కువ మంది చనిపోయారు, మహిళలు ఎక్కువ మంది చనిపోతున్నారు. మరి ఇలాంటి నరహంతక హత్యాకాండ కొనసాగుతుంటే అది ప్రభుత్వమే నిర్వహిస్తే దానికి ప్రభుత్వం హోంశాఖ మంత్రి అట్టాగే డెడ్ లైన్ పెట్టి వేటాడి చంపేస్తామంటే ఇది ప్రజాస్వామిక దేశంలో ఇది సరైనటువంటిది కాదు. చట్టాన్ని చేతిలో తీసుకొని ఆ రకంగా హత్యలకు పాల్పడేటటువంటి హక్కు కేంద్ర ప్రభుత్వానికి కూడా లేదు. అందుకని ఆ రకంగా చట్ట వ్యతిరేకమైన చర్యలను కేంద్ర ప్రభుత్వమే పూనుకుంటే ఇక ప్రజాస్వామిక హక్కులు ఇంకెక్కడ ఉంటాయి, ప్రజల హక్కులు ఎలా ఉంటాయి? దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం.
ఇప్పుడు సిపిఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఈ ఎన్కౌంటర్లు జరుగుతున్న సందర్భంలో ఆపరేషన్ కగార్పై మీ భవిష్యత్ కార్యాచరణ ఏమిటి?
ఇప్పటికీ మేమే కాదు, వామపక్షాలే కాకుండా వామపక్షాలు అన్నీ కూడా కలిసి వీటన్నిటికీ వ్యతిరేకంగా సదస్సు నిర్వహించడం, నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అట్లాగే ఇతర ప్రజాస్వామిక శక్తులు, మేధావులు, సంఘాలు వీళ్ళందరూ కూడా ఈ రూపంలోనే ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా సరే ప్రభుత్వం చర్చలు జరపాలని చెప్పానంటే బండి సంజయ్ అంటున్నాడు, వాళ్ళతో ఆయుధాలు ఉన్నాయి కాబట్టి చర్చలు జరిపే సమస్య లేదని అంటున్నాడు. ఆయుధాల విషయం కూడా చర్చిద్దామని మావోయిస్టులు ప్రకటించారు. అంటే ఆయుధాలు కూడా పట్టుకొని కొనసాగించాలా లేదా అనేటటువంటిది కూడా చర్చిద్దామని అనుకున్న తర్వాత ఇంకెందుకు హత్యలు చేయాలా, ఎందుకు వాళ్ళని చంపాలా? కారణం ఏంటంటే ఆ మొత్తం ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో అడవుల్లో అనేక రకాల సహజ ఖనిజాలు ఉన్నాయి. ఆ ఖనిజాలనంతా కూడా కార్పొరేట్ సంస్థలు దోపిడీ చేసుకోవడానికి నక్సలైట్లు ఆటంకంగా ఉన్నారు, ఆదివాసీలు ఆటంకంగా ఉన్నారు. ముందు నక్సలైట్లను తొలగించాలా, ఆ తర్వాత ఆదివాసీలను అక్కడి నుంచి తరిమేయాలా, అక్కడ సంపదనంతా కూడా దోచుకోవాలనేటటువంటి వైఖరిలో ఆ కుట్రలో భాగంగా కార్పొరేట్ సంస్థలు బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటిది హత్యలు ఇవన్నీ కూడా. అందుకని వీటిని నిలిపివేయాలని చెప్పి అంటున్నాం. ఈ సమస్యను చర్చల ద్వారా పరిష్కరించాలని చెప్పి మేము అడుగుతున్నాం.
కామ్రేడ్లు అంటే కమ్మారెడ్లు అనే ఒక వాదన ఉంది బయట. 100 సంవత్సరాలు అయితే కానీ ఒక దళితుడు రాష్ట్ర కార్యదర్శి కాలేదు. ఇప్పుడు ఆపరేషన్ కగార్ నడుస్తుంది, కేంద్ర ప్రభుత్వ విధానాలు రాష్ట్ర ప్రభుత్వాల విధానాలు ఎట్లున్నాయో అనేటువంటి బయట చర్చ ఉంది కదా. మీరు కింది నుంచి వచ్చిండ్రు, ఎందుకంటే మీ ప్రసంగాలు చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంటాయి, చాలా కష్టపడి ఎదుగొచ్చినటువంటి సందర్భం. ఈ సందర్భంలో మీ పార్టీలో కుల వాదన ఉందా? ఒకటోది. రెండో అంశం, ఇప్పుడు మీరు రాష్ట్ర కార్యదర్శిగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, భూముల కోసం అక్కడక్కడ బ్రహ్మాండంగా పోరాటాలు అవుతున్నాయి, కానీ అందరూ చూస్తూ ఉన్నారు కదా. అసలు మీకేమైనా మీ పార్టీలో కులపరమైన సమస్య వస్తుందా?
ఒకటి, కమ్యూనిస్టు పార్టీలో కులాన్ని బట్టి పదవులు కానీ బాధ్యతలు అనేటటువంటిది కానీ ఉండవు.
ఏ కులం వాళ్ళు వచ్చి పనిచేసినా సరే ఇక్కడ వర్గ దోపిడీకి వ్యతిరేకంగా, సామాజిక అణచివేతకు వ్యతిరేకంగా ప్రజల తరఫున, శ్రామిక వర్గాల తరఫున పోరాటం కొనసాగించడం అనేది ఇందులో భాగంగా ఉంటుంది. అగ్రకులాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి అయినా ఈ అణగారినటువంటి తరగతుల కోసం, శ్రామికుల కోసం పోరాడాల్సిందే. అణగారిన తరగతుల నుంచి వచ్చిన వాళ్ళైనా సరే ఈ శ్రామిక వర్గాల తరఫున పోరాటం చేయాల్సిందే. అందుకనే మిగతా పార్టీలకు, కమ్యూనిస్ట్ పార్టీలకు కులాన్ని ఆపాదించడం అనేటటువంటిది సరైంది కాదు. అలాగే సమాజంలో జరుగుతున్నటువంటి ఈ అసమానతలు ఇందులో ఉన్నటువంటి క్రమంలో ఈ సామాజిక తరగతి నుంచి రావడం అనేది మొదటిసారిగా అనేది ఒక ప్రత్యేకతగా కనిపించవచ్చు. కానీ కమ్యూనిస్ట్ పార్టీలు ఆ రూపంలో చూడడం అనేది మొదటి విషయం. రెండోది, కమ్యూనిస్ట్ పార్టీలో కుల భావం ఉండదు, కుల వ్యతిరేక భావం ఉంటుంది, కుల నిర్మూలన భావం ఉంటుంది. ఆ కుల నిర్మూలన కోసమే అనేక రకాల ఉద్యమాలు, పోరాటాలు జరుగుతుండేది.
మీరు కార్యకర్త నుంచి అన్న, మీరు కార్యకర్త నుంచి ఇందాక ఎదిగొచ్చిండ్రు కదా, మీ పార్టీలో మీకు ఎప్పుడు కులం అనే దృష్టికోణం, ఎందుకంటే కులం అనేది ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. ఏ కులంలో పుట్టినరో ఆ కులం వాళ్ళకే ఆ బాధలు, కష్టాలు, ఆ ఫీలింగ్ తెలుస్తుంది. ఇక్కడ హైదరాబాద్కి వచ్చి పెద్ద పెద్ద లీడర్లతోని, పెద్ద పెద్ద ఆఫీసర్లతో మాట్లాడవచ్చు. కానీ విలేజ్లో ఒక బీసీ ఓసీ ఇంటికి పోయి అన్నం తినాలన్నా కూర్చోవాలన్నా అది కొంత కాంప్లికేటెడ్ ఉంటుంది అందులో ఉన్న వాళ్ళకి. మీరు అక్కడి నుంచి ఎదిగొచ్చిండ్రు కదా, మీకు ఇందాక ఎదిగి రావడానికి మీకు ఎప్పుడు కుల అవమానం జరగలేదా మీ పార్టీలో?
సమాజంలో అనేక రకాల అవమానాలన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా చవి చూసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ కమ్యూనిస్టు పార్టీలో జరగలేదు. సమాజంలో అలాంటివి ఉన్నాయి, అలాంటి అసమానతలు, అవమానాలు చాలా సందర్భాల్లో ఎదుర్కొన్నటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. కానీ కమ్యూనిస్ట్ పార్టీ దానికి భిన్నమైంది కాబట్టి, వాటికి అతీతంగా పనిచేస్తుంది కాబట్టి, ఆ సమస్యను, సామాజిక అంశాన్ని కూడా వర్గ పోరాటంలో భాగంగా పరిష్కరిస్తుంది కాబట్టి అందులో పనిచేయడం అనేది ఆ రూపంలో ముందుకు రావడం అనేటటువంటి జరుగుతూ ఉంది. అందుకని బయట ఉండడం వేరు, కమ్యూనిస్ట్ పార్టీలో అలాంటి ధోరణి లేదు.
అదే రకంగా చాలా మంది బయట ఒక చర్చ జరుగుతుంది, చాలా మంది నక్సలైట్లను చంపుతున్నారు కదా, మా ఇంటికి గన్ను పోయింది కాబట్టి మా జేబులకు పెన్ను వచ్చింది అంటే వాళ్ళు ఆత్మరక్షణకైనా ఆయుధం పట్టిన అనివార్యత పరిస్థితి నుంచి విముక్తి జరిగింది అని ప్రజల్లో చర్చ ఉంది. అందరూ కూడా మాట్లాడుతున్న క్రమంలో ఈరోజు మీ ప్రాంతాలు అంటే మీరు పుట్టి పెరిగిన ప్రాంతాలు కూడా ఇన్ఫ్లుయెన్స్ అయినటువంటి సందర్భాలు కదా, మరి మీ పార్టీ ఏమైనా కొత్త నిర్ణయాలు, ఇంకా మీ పార్టీతో పాటు 10 వామపక్ష పార్టీలు ఉన్నాయి, ఆ వామపక్ష పార్టీలు దేశ స్థాయిలో నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుందా, లేదా మీరు రాష్ట్ర పరంగా మీ ప్రత్యేక కమిటీ భవిష్యత్ కార్యాచరణ తీసుకుంటారు?
దేశవ్యాప్తంగా కూడా ఇటీవలనే సిపిఎం పార్టీ మహాసభలు పూర్తయినాయి. ఆ మహాసభల్లో కూడా రైతుల సమస్యల మీద, కార్మికుల సమస్యల మీద, కూలీల సమస్యల మీద శ్రామిక వర్గాలనంతా సంఘటితం చేసే పోరాటాలు కొనసాగించాలని, అట్లాగే ఆదివాసీల మీద జరుగుతున్నటువంటి అణచివేత, దోపిడీకి వ్యతిరేకంగా పోరాడాలని, అట్లాగే అణగారినటువంటి తరగతులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల మీద జరుగుతున్న సామాజిక అణచివేత, వారి మీద జరుగుతున్నటువంటి ఆధిపత్య ధోరణులకు వ్యతిరేకంగా పోరాటాలను కొనసాగించాలని, స్త్రీ పురుష అసమానతలు కొనసాగుతూ ఒక ఫ్యూడల్ ధోరణితో ఇప్పటికీ అణిచివేత అత్యాచారాలు జరుగుతున్న నేపథ్యంలో సామాజిక అంశాల మీద కూడా ఈ వర్గ పోరాటంలో భాగంగా కలిసి పనిచేయాలనేది సిపిఎం పార్టీ యొక్క నిర్ణయం. మహాసభ అలాంటి డైరెక్షన్ ఇచ్చింది. అందులో భాగంగానే ఇప్పుడు అన్ని వామపక్షాలను కూడా కలుపుకొని, ప్రజాస్వామిక శక్తులను కూడా కలుపుకొని, సామాజిక న్యాయం కోరే శక్తుల్ని కూడా కలుపుకొని ఈ మొత్తం వాద రాజకీయాలకు వ్యతిరేకంగా, కార్పొరేట్ సంస్థలు దోపిడీకి వ్యతిరేకంగా బలమైనటువంటి ఐక్య ఉద్యమాలు నిర్మించాలనేటటువంటి ప్రయత్నం సిపిఎం పార్టీగా పిలుపునివ్వడం జరిగింది. ఆ ప్రయత్నం ఇతర పార్టీలతో, వామపక్షాలతో కూడా చర్చించి అలాంటి భవిష్యత్ కార్యాచరణ త్వరలోనే ఉండబోతుంది.
మీ పార్టీ మీద ఒక విమర్శ ఉంది, యువతకు అవకాశాలు ఇవ్వట్లేదు అనే నేపథ్యంలో ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ఎల్ మూర్తి రాష్ట్ర అధ్యక్షుని రిలీవ్ చేసిన సందర్భంలో మరి ఆయన ఏ బాధ్యతలో పెట్టుకుంటారు ఏంది అనేది బయట కొంత చర్చ జరిగే క్రమంలో అటువంటి వాళ్లకు అవకాశాలు ఇవ్వట్లేదు అనేది ఒక విమర్శ ఉంది. యూత్కు రేపు ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీ కానీ ఇచ్చే అవకాశం ఉందా మీ నిర్వహణలో?
అంటే మూర్తి విషయంలో అట జరిగింది అనేది కరెక్ట్ కాదు. ఆయనకు కూడా అవకాశం ఇచ్చింది, నాయకుడిగా ఎదిగాడు, చాలా బాగా పనిచేశాడు. ఎస్ఎఫ్ఐ అంటే విద్యార్థి రంగంలో సహజంగానే కొంతకాలం అయిన తర్వాత వాటి నుంచి బయటికి రావడం, ఇతర ప్రజా ఉద్యమాల్లో పనిచేయడం అనేది సహజమైనటువంటి చర్య అది. అందుకని అలాంటి దాంట్లో భాగంగా ఆయన బాధ్యతలు ఇతర రూపాల్లో ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి జరుగుతుంది ఉంది.
ఇంకా యువత మూర్తి అన్న ఒక్కడే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు కదా, కోట రమేష్ అన్న కానీ ఇప్పుడు చాలా మంది చాలా రకరకాల.
అట్లాగే చాలామంది యువకులు ఇప్పుడు ఎక్కువ మంది కమ్యూనిస్ట్ పార్టీలో ఇప్పుడు తెలంగాణలో చూస్తే అనేక బాధ్యతల్లో యువకులే ఎక్కువ ఉన్నారు. అయితే యువకులు అంటే ఇప్పుడు కార్మిక రంగంలో యువకులు ఉంటారు, కూలీ రంగంలో యువకులే ఉంటారు, మహిళల్లో వస్తున్నటువంటి వాళ్ళ యువత ఉంటుంది. అట్లాగే ఇతర ప్రజా సంఘాలు, సామాజిక సంఘాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూడా యువతనే ఉంటారు. యువత అనేటటువంటి దాన్ని అనేక రూపాల్లో వస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ యువతను ప్రోత్సహించడం జరుగుతుంది. యువతను, మహిళలను ప్రత్యేకంగా ప్రోత్సహించాలనేది పార్టీగా మేము నిర్ణయం తీసుకున్నాం. భవిష్యత్తులో ఇంకా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ పోరాటాల్లో వాళ్ళ భాగస్వామ్యం లేకుండా పోరాటాలు కూడా ముందుకు పోవు. అందుకని అనివార్యంగా ఆ యువతకు, మహిళలకు ప్రాధాన్యత ఉంటుంది, ప్రోత్సాహం కూడా ఉంటుంది.
ఓకే అన్న, మీరు ఇప్పుడున్నటువంటి ప్రస్తుత సందర్భంలో మీరు సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా మా Vartamanam ఛానల్కు ప్రత్యేకమైన ఇంటర్వ్యూ ఇవ్వడం చాలా సంతోషం. జాన్ వెస్లీ అన్న గారు మాట్లాడుతున్న సందర్భం ఏంటంటే, ఆపరేషన్ కగార్ పేరు మీద మనుషులను పట్టుకొని చంపడం అనేది చాలా తప్పు. వాళ్ళు ఏదన్నా రాజ్యాంగాన్ని వ్యతిరేకం చేస్తే రాజ్యాంగం మీద ప్రమాణం మీరు చేసింది కాబట్టి బాధ్యతాయుతంగా వాళ్ళని తీసుకొచ్చి చట్టరీత్యా వాళ్ళకు కావాల్సింది చూసే ప్రయత్నం చేయాలి తప్ప అట్లా పట్టుకొని చంపడం నేరము. కాబట్టి దీన్ని సిపిఎం పార్టీగా ఖండిస్తా ఉన్నాం. భవిష్యత్ కార్యాచరణ కాల్పుల విరమణ వాళ్ళు పాటిస్తున్నారు, మీరు కూడా పాటించి వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. రేపటి భవిష్యత్తులో కూడా మా పార్టీతో పాటు అన్ని పార్టీలతోని మేము కార్యక్రమాలు నిర్వహించడానికి అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ఇదే సందర్భంలో సిపిఎం పార్టీ కూడా ఒక 50-60 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కనుక ఆ చరిత్రలో యువకులకు, మహిళలకు, అన్ని రంగాల వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి అవకాశాలు ఇస్తామని తన నిర్వహణలో అని అన్నగారు చెప్తున్నటువంటి సందర్భం వేచి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే 100 సంవత్సరాల కమ్యూనిస్ట్ పార్టీ 1925 నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే 100 ఏళ్ళు దగ్గరికి వస్తుంది కాబట్టి ఈ 100 సంవత్సరాలలో ఒక రాష్ట్ర సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా అన్న తీసుకున్నటువంటి సందర్భం, ఆ సందర్భంలో యూత్కు అన్ని రంగాల వాళ్ళకి ఎటువంటి న్యాయం జరుగుతుందో వేచి చూసేటువంటి ప్రయత్నం చేద్దామని తెలియపరుస్తూ మాకు మేము అడగగానే ఇంత చక్కటి చర్చా సంవాద కార్యక్రమానికి సమయం ఇచ్చినటువంటి జాన్ వెస్లీ అన్న గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సంవాద కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. నమస్కారం.
నమస్తే.